అది కాదురా ముచ్చట తమ్మి, తాకలేని కాదు, మేము చిన్నపిల్లల్ని ఎక్కించుకొని వస్తాం.
చేసుకుంటున్నావు రా.
So hi guys, welcome back to official Kurradu. ఈరోజు ముచ్చట ఏంటంటే ఒకళ్ళ మీద అయితే prank తీయబోతున్నాం అనమాట. తమ్ముడు మస్తు రైడ్ చేస్తాడు సైకిల్, హైలైట్ గాలిలో లేపుతాడు అనమాట. అయితే ముచ్చట ఏంటంటే తమ్ముడు వీళ్ళకు కట్టుకొట్టొచ్చింది అనమాట. ఇంతకుముందు దాకా కట్టుకొట్టేస్తే ఇక్కడికి ప్రాక్టీస్ చేద్దాం దారా అని చెప్పి వీడియో తీద్దామని చెప్పి నేను పిలిపించిన అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక వాళ్ళని పిలిపించి ఏందనేది prank మీరే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోరి, అట్లనే లైక్ చేయడం అయితే మర్చిపోకూడదు. Okay, so hi guys, welcome back to official Kurradu. ముచ్చట ఏంటంటే గిరి జరుగు బండ్లత్తాను. ఇక తమ్ముడు సైకిల్ అయితే సూపర్ రెడీ చేస్తాడు, ప్రాక్టీస్ చేద్దాం వీడియోలు తీద్దాం అన్నా అంటే ఇంకా తమ్మునైతే రమ్మని చెప్పాను అనమాట. చూడుర్రి మీరైతే తమ్ముడు ఎట్లా లేపుతాడో ఏం కథనో చూడుర్రి ఒకసారి. తమ్ముడు సైకిల్లో అయితే స్టంట్స్ భలే చేస్తాడు అనమాట. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఫ్యూచర్లో వాళ్ళకు మంచి సపోర్టింగ్ అనేది ఉంటుంది అనమాట మీ తరపు నుంచి. అందుకనే వీడియో తీద్దామని చెప్పేసి పిలిపించిన అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి. చూడుర్రి సైకిల్ అయితే హైలైట్ లేపుతాడు, తనకైతే అబ్జర్వ్ చేయర్రి.
అరే వీడియో ఆపు ఒకసారి.
తమ్ముడు సైకిల్ అయితే హైలైట్ లేపుతాడు అనమాట. అక్కడ కనిపిస్తాడు కదా. సో చూ చూద్దాం సైకిల్ ఎట్లా లేపుతాడు ఏం కథ అనేది చూడుర్రి మీరు మొత్తానికి అయితే.
రారా,
రైట్ రా. ఎటు పోతావు రా? ఎట్లా పోతావు రా నువ్వు?
సైకిల్ రైడింగ్ చేసుకుంటాను.
ఏం చేస్తాను?
మొన్న ఎట్లా పోతానో నువ్వు, మొన్న ఎట్లా పోతానో ఏం కథ?
ఏం చేస్తాను?
నా నా ఇష్టం అన్న, నేను ప్రాక్టీస్ చేసుకుంటాను.
అరే ప్రాక్టీస్ అంటే మాకు తలుగుతే ఎట్లా రా, బండి మీద పడితే ముంగట ఫ్యామిలీ పోతుంది.
అరే నువ్వు చేసుకుంటే ఎవరు లేని కాడ చేసుకోరా. బండి వస్తా అందే కొంచెం అయితే తాగేది. నువ్వు ఎట్లా పోతావు నువ్వు?
కాదన్న, ప్రాక్టీస్ చేసుకుంటాను. మీ అయితే కాదు అన్న.
ఏం ప్రాక్టీస్ చేసుకుంటారు? ఓలో వచ్చారు పిలువు, ఓలు వెళ్తావు వీలు, ఓలు వెళ్తావు వీలు.
అన్న అన్న
సైకిల్ లేపుడు ఏంటేనా?
ఏమైందంటే
ఏమైందిరా, ఏం
ఇంచులో ఇంచులో పోయింది,
అన్న ప్రాక్టీస్
చేసిండు ఆడు?
ఇంచులో పోయింది.
చేసుకుంటా అంటే
అడుగు ఒకసారి.
కట్టుకొట్టినావా?
ఇట్లా కొంచెం సైడ్కి పోయింది అన్న.
ఎవరు లేని కాడ చేసుకోవాలి. పుస్తకం తాకుతుంది, పుస్తకం తాకితే ఎట్లా అంటానా?
ఈ రోడ్డుకి ఎవరు లేరా అని చెప్పి ఖాళీ చేసుకుంటున్నాడు.
పుస్తకం తాకితే ఎట్లా
ఎందుకు
అట్లనే
అంటానా నేను?
తాకుతుంది? ఎందుకు తాకుతుంది?
ఎవరైనా వస్తే ఫ్యామిలీ వస్తే ఎట్లా?
ఎందుకు తాకుతుంది అడుగు ఒకసారి. ఎట్లా ఎంత పోయింది అడుగు ఒకసారి.
ఆడు ప్రాక్టీస్ చేసుకుంటాను. మీరు మీరు చూసిపోవాలి కదా,
ఎంత పోయింది అడుగు.
అరే ప్రాక్టీస్ అంటే మీరు బండ్లు లేని అలా చేసుకోవాలా?
మీరు చూసిపోవాలి కదా.
మేము మేము పోతాంటే ఫ్యామిలీలు వస్తే ఎవరైనా చిన్న పిల్లలు వస్తే
ఎవరు మేము పోతాను. సరే ఇప్పుడు మేమిద్దరం ఉన్నాం, ఫ్యామిలీ ఉంటుంది.
అరే చిన్న పిల్లలు గీ రోడ్డుకి ఎందుకు వస్తారు? వాడు గీ రోడ్డుకి ఎవరు రారనే కదా వచ్చింది ప్రాక్టీస్ చేయడానికి.
ఫ్యా ఫ్యామిలీస్ వస్తారు, ఫ్యామిలీస్ వస్తే ఎట్లా?
ఎందుకు వస్తారు గీ రోడ్డుకి?
పుస్తకం మేము వాళ్ళకి పెడితే
ఈ రోడ్డు ఖాళీ ఉంటుందనే ఇటు
ఇప్పుడు మేమిద్దరమే
మేము పెట్టుకోను వాళ్ళకు.
వచ్చినాం.
వచ్చినాం, ఓకే మేము ఇద్దరం వచ్చినాం ఫ్యామిలీ మీద వచ్చి గిటు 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 ఫ్యామిలీ ఎక్కించుకొని వస్తాం బండి మీద.
మీరు అడ్డం వచ్చి మళ్ళీ బాగా మాట్లాడతారు.
పుస్తకం తాకుతుంది, కింద పడతాం. ఎవరు బాధ్యత?
అరే ఈ రోడ్డు ఖాళీ ఉంటుందనే కదా, ఇది మెయిన్ రోడ్డు కాదు కదా.
ఎవరు బాధ్యత? మెయిన్ రోడ్ కాదు
ఖాళీ అంటే
బరాబరి
కదా,
ఎప్పటికుంటా నీకు రోడ్డు
చేస్తాడు,
రోడ్డు మీద కాదు కదా
రో
బరాబరి
చేసుకోవాలి, గ్రౌండ్లో
ఏ గవ్వని కాదు,
చేస్తాడు,
చేసుకోవాలి కదా.
ఆ రోడ్డు నువ్వు కట్టించినావా? ఖాళీగా ఉన్నందుకు నువ్వు కట్టించినావా రోడ్?
బరాబరి చేస్తాడు.
అన్న అంత తెలియదు అన్న, మీకైతే తాకలే కదా బండి?
తాగుతే ఎట్లా అంటానా నేను? తాగుతే ఎట్లా అంటానా?
తాకలే అన్న, మేము రోడ్డు మీద చేసుకుంటాను అన్న నేను.
రోడ్డు మీద చేసుకుంటున్నావు రా.
అరే అది కాదురా ముచ్చట తమ్మి, తాకలేని కాదు, మేము చిన్నపిల్లల్ని ఎక్కించుకొని వస్తాం. పుస్తకం స్లిప్ మేము పడితే పిల్లల పరిస్థితి ఎట్లా?
ఏ మీకు తాకిందా అన్న? మీకు తాకిందా?
తాకుడానికి కాదురా, పుసుకున్న పడితే ఎట్లా?
మీకు తాకితే వచ్చి మాట్లాడు అన్న, మీకు తాకితే వచ్చి మాట్లాడు.
తాకుతా అంటే నువ్వు పక్కకైనా చేసుకోవాలా, నువ్వు ఒక రోడ్డు మీద
తాగుదాని కాదురా, నువ్వు చేసుకో, గ్రౌండ్లో
నా ఇష్టం అన్న, నా
ఏందిరా?
చేసుకో.
ఇష్టం రోడ్డు మీద.
నీ ఇష్టం అంటే ఎవరు కట్టించు?
చెయ్యరా, ఫోన్ చేయరా, నువ్వు ఎవరు
నువ్వు కట్టించినావు రోడ్డు?
నేను చేయ చేయ
పిలుచుకుంటావు ఫోన్ చేయి, చెయ్యరా.
రోడ్డు నీదా?
చేసి రమ్మని ఒకసారి ఫోన్ చేస్తా, ఎవరికి ఫోన్ చేయమని చెయ్యి, రమ్మని ఒకసారి.
ఇప్పుడు మీరు మాట్లాడు అన్న, ఎవరితోనేమో ఎవరేంది
మాట్లాడు కాదురా, నువ్వు చేసుకుంటే గ్రౌండ్లో చేసుకోవాలి, రోడ్డు మీద ఏందిరా నీ తమాషా?
ఏంటిది?
గవాని తెలియదు అన్న.
చెయ్యి ఫోన్ చేయ ఒకసారి, నువ్వు మీ మీ వాళ్ళకి ఫోన్ చేయి, మీ అన్నకి చెప్తావు, నువ్వు చెప్తావు.
చేయన్న ఇప్పుడు నాతో మాట్లాడు అన్న. మీకు ఏమైనా ఆకిందా బండి?
పా మీ ఇంటికి పా ఒకసారి, మీ ఇంటికి పా, మీ ఇంటికి పోయి మాట్లాడదాం పా నాడు.
పా అన్న, ఏమన్నా వెలుగు భయపెడతాను అన్న నువ్వు?
పా నాడు పా, పోదాం పా. మరి ఫోన్ చేసుకొని రమ్మను ఫస్ట్, ఎవరికొకరు ఫోన్ చేసి ఎందుకు రమ్మను?
నేను రమ్మనన్నా, రమ్మనా
మరి తాగితే ఎట్లా నువ్వు పెట్టిస్తావా?
పెట్టిస్తా. మీకు తాకలే అన్న, పెట్టిస్తా, నేను పెట్టిస్తా అన్న తాకితే.
తాగుతే ఎట్లా అంటానా నేను? ఏం పెట్టిస్తావురా?
ఏం ఏంటితో అంతగానే ఏమున్నా నీ దగ్గర?
ఫోన్ చేయరా, మీ అన్నతో మాట్లాడతా, నీతోటి కా నీతోటి కాదు, మీ వాళ్ళకి ఒకరికొకరు ఫోన్ చేయని మాట్లాడతా.
నేను మా అన్న ఫోన్ చేయన్న,
అప్పుడు ఎందుకు చేయవు, ఎందుకు చేయవు, ఎందుకు చేయవు?
చేయన్న, నాకు అవసరం లేదు. మీకైతే తాకలే అన్న, మీకైతే తాకలే కదా.
వీడా చేయరా, తోటి మాట్లాడ.
ఎందుకు అన్న నాతో మాట్లాడన్న, ఎందుకు దొబ్బుతారు అన్న మీరు?
ఎందుకు మీ మీ ఎవరి మీదకి వస్తావు నువ్వు?
దొబ్బుతారంటే
ఎవరి మీదకి వస్తావు?
నా ఇష్టం అన్న, నేను నా
చేయరా, నువ్వు ఫోన్ చేస్తావు, వాళ్ళకి ఫోన్ చేస్తావు, ఫోన్ చేసుకో, సైకిల్ పక్క పెట్టు భయ, నువ్వు సైకిల్ పక్క
ఏంటి అన్న
సైకిల్
పెట్టు.
సైకిల్ ముట్టకన్నా నువ్వు?
గవ్వని
చెయ్యరా నువ్వు, వీడు రా
ఏంటి అన్న?
కాదు, నువ్వు ఎవరిని పిలుచుకుంటావో పిలుచుకోపో.
పక్కన ఫస్ట్.
ఏ మా అన్నలత్త మీరు పోతారా అన్న?
నువ్వు ఏంటిదిరా?
అద్దన్న అన్న పెట్టన్న,
ఏంటిది అంత అంతగానే భయమా?
ఎవడు ఎవడు రాడు పో. సరే చెయ్యి,
అద్దన్న
పిలుచుకోపో.
చేసి రమ్మని ఒకసారి మాట్లాడతా,
చెయ్యన్న.
పిలు పిలు పిలు
చెయ్యరా.
ఇక్కడ ఇక్కడ అయింది కాబట్టి మీరే మాట్లాడు అన్న.
పిలు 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 మరి పిలు.
ఇక్కడ లేదు ఇక్కడ లేదురా, పిలువు నువ్వు ఫస్ట్ పిలిచి మాట్లాడు.
ఏ అద్దన్న, ఎటు పోతా అన్న? సైకిల్ ఎటు పోతా అన్న మీరు? సైకిల్ ఎటు తీసుకోపోతారా అన్న మీరు?
మీ మీ వాళ్ళు అంతా ముట్టమేమో పిలు మరి, పిలు ఒకసారి పిలు పిలు ఇక పిలు.
అద్దు, మా వాళ్ళు మా వాళ్ళు అత్త మీరు పోతారు బ్రో, మీరు పోతారు బ్రో.
అరే సరే.
ఏ వీడేంద్రా వీడియో వీడేంద్రా నువ్వు ఫస్ట్ నువ్వు.
ఏ ఆగు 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 ఆగు, వీడేంది వీడేంది?